యేసుక్రీస్తు యొక్క సువార్త ఈ పుస్తకాన్ని రచించిన వారు Paul Washer. మనం ఈ పుస్తకాన్ని రోజువారీగా చదువుకుందాము. ఇవాళ మనం ఇంట్రడక్షన్ చదవబోతున్నాము. యేసుక్రీస్తు యొక్క సువార్త. యేసుక్రీస్తును గూర్చిన సువార్తయే క్రైస్తవ్యం యొక్క కేంద్ర సందేశం. సువార్త అను మాట యొక్క భావము శుభవార్త. అన్ని కాలాలలోకెల్లా అత్యంత శ్రేష్టమైన వార్తను క్రైస్తవ్యం అందిస్తుంది. నిజంగా మనకి గల కష్ట అత్యంత కష్టతరమైన సంక్షోభాలకి అది ఒక పరిష్కారంను చూపెడుతుంది. మానవ జాతి యొక్క అత్యంత లోతైన సమస్యకి ఏ విద్యాపరమైన కార్యక్రమము కానీ, రాజకీయ పార్టీ కానీ, లేక మానసికపరమైన చికిత్స కానీ పరిష్కారము చూపలేదు. మానవ జ్ఞానము ఎన్నో తాత్కాలిక లాభములను తీసుకొని వచ్చినప్పటికీ మన ప్రపంచము వేటి కింద మూలుగుచున్నదో ఆ లోతైన అపరాధ భావము మరియు అంతటా వ్యాపించి ఉన్న అవినీతిని పరిష్కరించుటలో మనం ఎంత అసమర్థులమో చరిత్ర ప్రత్యక్షపరిచింది. దేవుడు వచ్చి మన కొరకు విజయమును సాధించాడని సువార్త ప్రత్యక్షపరుస్తుంది. మనం ఏమి చేశాము లేక ఏమి చేయగలము అనే దానిని బట్టి కాక, దేవుడు ఏమి చేశాడు మరియు ఆయన తన ప్రజల పక్షముగా ఏమి చేయనై ఉన్నాడు అనే కారణమును బట్టే అది సువార్త అయింది. ఒక నిరీక్షణ లేని ప్రపంచంలోనికి దైవీకమైన ప్రమేయమును సువార్త ప్రకటిస్తుంది. యేసుక్రీస్తు యొక్క రాకడను గూర్చిన శుభవార్తను సువార్త ప్రకటిస్తుంది. దాదాపు రెండు వేల సంవత్సరముల క్రితము రోమా సామ్రాజ్యం యొక్క ఉచ్చ స్థితిలో ప్రతి జాతి యొక్క ప్రజలను తమ పాపములు మరియు దురవస్థల నుండి రక్షించుటకు దేవుడు తన కుమారుడిని ఈ మానవ చరిత్రలోనికి పంపాడు. క్రీస్తు కన్య యొక్క గర్భములో దేవుని ఆత్మ ద్వారా దైవమానవుడైన నజరేయుడైన యేసుగా జన్మించాడు. పడిపోయిన స్త్రీ పురుషుల యొక్క పాపములను భరించుటకు మరియు మన స్థానములో తన జీవమును బలిగా అర్పించుటకు యేసు వచ్చాడు. పాపులకు వ్యతిరేకముగా ఉన్న దేవుని న్యాయము యొక్క అవసరతలను ఆయన మరణము సంతృప్తిపరిచింది మరియు ఒక న్యాయవంతుడైన దేవుడు వారిని క్షమించుటకు అది సాధ్యపరిచింది. ఆయన దేవుని కుమారుడనియు మరియు మన పాపము నిమిత్తము సంపూర్ణ పరిహారముగా దేవుడు ఆయన మరణమును అంగీకరించెననియు మూడు దినముల తర్వాత జరిగిన ఆయన పునరుత్థానము సాక్ష్యమిచ్చింది. ఇప్పుడు సమస్త ప్రజలు సంపూర్ణముగా క్షమించబడగలిగి దేవునితో సమాధానపరచబడి యేసుక్రీస్తు మరియు ఆయన కార్యమందలి విశ్వాసము ద్వారా నిత్యజీవం పొందుకోగలరు. రక్షణ యొక్క ఈ గొప్ప కార్యము ద్వారా ఆయన ఎవరై ఉన్నాడో అను దానిని దేవుడు మనకు ప్రత్యక్షపరిచాడు.